సునామీ వర్షం, సునామీ వర్షం, సునామీ వర్షం, సునామీ వర్షం. కురు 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 కురు. పంటలు బాగా పండుతాయి. కురు ఆ గురు. పత్తి చేనుకి ఇది వాలే. కురు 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 కురు. బో వర్షంలో కూడా బైక్ వేసుకొస్తున్నారు. ఆవు కూడా వస్తుంది వర్షంలో. పాపం ఆవు వస్తుంది, తడిచిపోయింది ఆవు. కురు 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 వర్షం గురు, సునామీ వర్షం. రెండు రోజుల నుంచి ఎండ పిచ్చి ఎండ కాస్తుంది, అందుకే ఇట్ట పడుతుంది వర్షం. పడాలి వర్షం, లేకపోతే రైతులు ఇబ్బంది పడతారు. కురు ఏమాన పడాల. ఈ ఎండ ఎట్ట కాసింది అట్ట పడాలి వాన. పిచ్చి ఎండ కాసింది, పిచ్చి వాన పడాలి. అదిరిపోతుంది వాన. తలబాకు కురు, తలబాకు కురు, ఇట్నే వాన కురు. పొలం పోయిన వాళ్ళు ట్రాక్టర్ వస్తుంది. ఏం చేస్తారు వర్షం దెబ్బకి? వాన వాన ఏం కనపట్ల వాన, ఏం కురుతుంది వాన. అబ్బో అబ్బో వాన, ఈ వాన, ఈ వాన ఏందు అదిరిపోతుంది. పిచ్చాన వర్షం దెబ్బకి మైండ్ పోతుంది జనాలకి. పాపం గేదెలు ఇంటి పొలం వెళ్ళి వస్తున్నాయి. పొలం వెళ్తుంది కదా పొద్దున్నే, సాయంత్రానికి వస్తున్నాయి. ఇంకా సాయంత్రం కాల కానీ వాన దెబ్బకి వస్తుంది. సరే బండ్ల మీద బాగా తెలుస్తుంది వర్షం. కురు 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 వాన కురు బాబు బాబు కురు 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 ఆ కురు బాగా కురు. ఓ ఈ మాన.